చెస్ అనేది మైండ్ గేమ్. ప్రత్యర్థిని ఓడించాలంటే వారి ఆలోచనను ముందే పసిగట్టాలి. అలాంటిది ప్రత్యర్థుల ఎత్తులను చిత్తు చేస్తూ చదరంగంలో దూసుకెళ్తున్నాడు బుడతడు. పిట్ట కొంచెం కూతఘనం అన్నట్లుగా హైదరాబాద్లో పుట్టి ప్రపంచ స్థాయి పోటీలో తనదైన ముద్ర వేస్తూ పతకాలు సాధిస్తున్నాడు ఈ ఆరేళ్ల లిటిల్ ఛాంపియన్.
ఈ పిల్లాడి పేరు ఎదుల దివిత్ రెడ్డి. నల్గొండ నుంచొచ్చి హైదరాబాద్లో స్థిరపడ్డ మహేష్ రెడ్డి సింధూజాల కుమారుడు. దివిత్కు చెస్ పట్ల ఉన్న ఆసక్తిని గమనించి కోచ్ వద్ద రెండున్నరేళ్లుగా శిక్షణ ఇప్పించారు. ఫలితంగా రాష్ట్ర under nine, under seven championship రెండు వేల ఇరవై మూడులతో పాటు నేషనల్ స్కూల్స్ అండర్ సెవెన్ ఛాంపియన్షిప్లో బ్రాంజ్ గెలుచుకున్నాడు. ఇటలీలో ఇటీవల జరిగిన అండర్ ఎయిట్ వరల్డ్ ఛాంపియన్షిప్ పోటీల్లో బంగారు పతకం నెగ్గాడు. గతేడాది ఏప్రిల్ నెలలో అల్బేనియాలో జరిగిన అండర్ ఎయిట్ వరల్డ్ ఛాంపియన్షిప్ పోటీల్లో ర్యాపిడ్, బ్లిట్జ్ విభాగాల్లో వరుసగా బంగారు, కాంస్య పతకాలు సాధించాడు. ప్రపంచ స్థాయిలో అల్బేనియా, జార్జియా లాంటి దేశాలకు వెళ్లి పతకాలు గెలుస్తూ దేశానికి, రాష్ట్రానికి పేరు ప్రతిష్టలు తీసుకొస్తున్నాడీ బుడతడు. దివిత్ పాఠశాలకు వెళ్లకుండా ఇంట్లోంచే ఆన్లైన్ విధానంలో విద్యాభ్యాసం కొనసాగిస్తున్నాడు. ఖాళీ సమయాల్లో అమ్మ సింధూజాతో ఆడుకోవడం ఇష్టమని తెలిపాడు. గ్యారీ క్యాస్పరోవ్ చెస్లో తనకు బాగా ఇష్టమన్న దివిత్ రెడ్డి తల్లిదండ్రులు, గురువు ప్రోత్సాహంతోనే పతకాలు సాధిస్తున్నట్లు తెలిపాడు. అభిమన్యు మిశ్రా పేరిట ఉన్న రికార్డును చెరిపేసి యంగెస్ట్ గ్రాండ్ మాస్టర్ కావడమే తన లక్ష్యమంటున్నాడు.
Mother taught me chess and my coach is training with him with, uh, from two year, two and a half years. In Albania, I played rapid and blitz. I got uh, gold in rapid and bronze in blitz. I played in Georgia World Cup and I got fifth there. I played uh, here the World Championship in Italy, World Cadet, and I got gold. I want to become a youngest grandmaster and youngest world champion. Rating in classical is eighteen seventy-seven. My FIDE rating in uh, rapid is nineteen oh nine and FIDE rating in blitz is nineteen forty-one. I work out for seven to eight hours.
చిన్న వయసులోనే దివిత్ రెడ్డి పెద్ద టోర్నీల్లో సత్తా చాటడంతో తల్లిదండ్రులు ఆనందంలో మునిగి తేలుతున్నారు. భవిష్యత్తులో జరిగే పోటీల్లో పాల్గొనేందుకు ఆర్థికంగా సహాయం చేసేలా స్పాన్సర్స్ ముందుకు రావాలని దివిత్ రెడ్డి తల్లిదండ్రులు కోరుతున్నారు.
చిన్న వయసులో మూడు ఫార్మాట్స్లో మెడల్ సాధించడం అనేది చాలా ప్రౌడ్ మూమెంట్ అండి. మేము చెస్ స్టార్ట్ చేసినప్పుడు నార్మల్గా హాబీ లాగానే స్టార్ట్ చేసాము. బట్ ఆడుతూ ఆడుతున్నప్పుడు కొంచెం మంచిగా ఇంప్రూవ్మెంట్స్ చూపించారు అండ్ చాలా మం మంచిగా ఆడడం చూసి ఎంకరేజ్ చేశామండి. టోర్నమెంట్స్కి వెళ్ళాలంటే కంపల్సరీ చిన్న వయసు ఉంది కాబట్టి మేము ఖచ్చితంగా వాళ్ళ తనతో పాటు వెళ్ళాలి. ఆఫీస్లో కూడా కొన్ని టోర్నమెంట్స్కి నేను లీవ్ తీసుకోవడము, కొన్ని టోర్నమెంట్స్కి ఇంకా వాళ్ళ ఫాదర్, అలా డివైడ్ చేసుకొని తీసుకెళ్లే వాళ్ళము. వరల్డ్ ఛాంపియన్షిప్ అండర్ ఎయిట్ అనేది వన్ ఆఫ్ the goal లాగా పెట్టుకొని స్టార్ట్ చేశాము. అది ఇవాళ నెరవేరింది.
మా వాడి chess journey two and half years క్రితం స్టార్ట్ అయింది. ఇనీషియల్గా పజిల్స్తో స్టార్ట్ చేసి, పజిల్స్లో ఇంట్రెస్ట్ పెంచుకొని, దాని ద్వారా చెస్లో ఇంట్రెస్ట్ పెంచుకొని, తర్వాత ప్రొఫెషనల్ కోచింగ్ స్టార్ట్ చేసి ఒక two and half May two thousand twenty టూలో ఆన్ డే వన్ మేము అనుకున్నది ఏంటి అంటే world championship and short term goal ఏంటంటే అండర్ ఎయిట్ వరల్డ్ ఛాంపియన్షిప్ అని అనుకున్నాము. అది ఇవాళ పాసిబుల్ అయ్యింది. Long term goal is youngest G M, youngest world championship. ఈ ట్రావెల్, ఈ కోచింగ్ అండ్ ఇవన్నీ కూడా చెస్లో is little expensive and ఇప్పటి వరకు it's all own expenses అండి. సో ఇవన్నీ కన్సిడర్ చేసి ఎవరైనా స్పాన్సర్స్ హెల్ప్ చేస్తే it it will really help his journey. నాకు మంచి కోచెస్ కానీ బెటర్ టోర్నమెంట్స్లో పార్టిసిపేట్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది.
సో ఇది దివిత్ స్టోరీ. The youngest grand మాస్టర్గా నిలవడమే తన లక్ష్యం అని చెప్తున్నారు. అందుకోసం అవసరమయ్యేటువంటి ఖర్చుల్ని భరించేందుకు స్పాన్సర్స్ ఎవరైనా ముందుకు వస్తే తమ కుటుంబానికి ఆ, కొంత ఆర్థికంగా చేయూత అందించిన వారు అవుతారని చెప్పి కూడా వాళ్ళ పేరెంట్స్ కోరుతున్నారు. కెమెరామెన్ సురేష్తో శివరామకృష్ణ, ETV న్యూస్, హైదరాబాద్.